వన్స్ ఇప్పుడు ఆ serial అయిపోయిన తర్వాత పొసెసివ్‌నెస్ క్యారెక్టర్ అది. అండ్ తర్వాత వెంటనే రక్త సంబంధం.
ఆ!
రక్త సంబంధంలో కూడా అంతే డిఫరెంట్.
అసలు అది బ్లైండ్ దాంట్లో. చాలా అసలు ఎంత మంచి రోల్ అంటే ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషాలిటీ.
అందులో కూడా యమున గారు, మురళీమోహన్ గారు, అసలు అంత పెద్ద పెద్ద మురళీమోహన్ గారు డాటర్ మీరు అందులో. అంత లెజెండ్, అంత పెద్ద యాక్టర్ తోటి మీరు వర్క్ చేయడం మీకు ఎలా అనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే అంత నాలెడ్జ్ లేదండి నాకప్పుడు. మురళీమోహన్ సార్ అంటే చాలా పెద్దాయన, చాలా అలాంటివి ఏం తెలీదనమాట. చైల్డ్ అప్పటికి కూడా నేను కొంచెం చైల్డిష్ నేచర్‌లోనే ఉన్నాను.
చిన్న, అవును. అవునవును.
అండ్ 20 కూడా లేదు అప్పటికి.
మోస్ట్‌లీ ఒక 20 ఇయర్స్ ఉంటాయేమో అప్పుడు. 20 కూడా లేవా?
ఆహా!
ఓకే.
లేదు.
ఓకే.
అప్పటికి 18 I think. 18, 19. So, అప్పటికి చైల్డిష్ నేచర్‌లో ఉన్నాను. సార్ సీనియర్స్ యమున గారు కానీ, నీరజ గారు కానీ, నాకు ఇంకా ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. నాకన్నా పెద్ద ఇంకా 4 సిస్టర్స్ ఉంటారన్నమాట టోటల్.
అవునవును.
నేను లాస్ట్ ఉంటాను. మురళీమోహన్ గారు. సో, మురళీమోహన్ గారు కూడా చాలా లైక్ చేసేవాళ్ళనమాట. మేము చేసింది ఒక 5-6 డేస్ అంతే మురళీమోహన్ గారి కాంబినేషన్. బట్ ఆ 5-6 డేస్‌లో కూడా చాలా he was like very good. Very sweet person అన్నమాట.
అంటే మీకు అసలు అంత నాలెడ్జ్ లేదు అంటున్నారు. కానీ మీతో పాటు వర్క్ చేసిన వాళ్ళందరూ ఎక్స్‌పీరియన్స్‌డ్ యాక్టర్స్ కదా!
చాలా.
చాలా ఎక్స్‌పీరియన్స్‌డ్. కానీ యాహ్!
చాలా పెద్ద పెద్ద వాళ్ళతో చేశారు.
పెద్ద పెద్ద వాళ్ళతో మీరు స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఫ్రమ్ the beginning మీరు అంతే.
Yeah!
mahesh babu గారు, trishaతోనే మీరు షేర్ చేసుకున్నారు స్క్రీన్ అంటే.
Touch wood. Touch wood. Touch wood. Yeah!
And ప్రతిదీ మీరు వర్క్ చేసిన ప్రతి ఆర్టిస్ట్ కూడా మీకంటే సీనియర్ ఆర్టిస్ట్‌లతోటే మీరు వర్క్ చేశారు. అండ్ వీళ్ళతో చేసినప్పుడు ఎప్పుడైనా టఫ్ ఫైట్ లాగా ఎప్పుడైనా అనిపించిందా?
టఫ్ ఫైట్ అంటే ఫస్ట్ అనుకుంటాననమాట. అంత సీనియర్స్ కదా! అంటే ఎవరైనా ఇట్లా మనకి ఆఫర్ ఇచ్చినప్పుడు వీళ్ళ కాంబినేషన్ ఉంటుంది అన్నప్పుడు అనుకుంటాను. ఇంత సీనియర్స్‌తో ఉంటుంది. How we can handle అనేసి. బట్ తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు మనతోని ఫ్రెండ్లీగా మూవ్ అయిపోతారు. అంటే మనం ముందు వెళ్ళేటప్పుడు ఫీల్ అవుతాము, టెన్షన్ అవుతాము. బట్ ఆ ఎన్వైర్న్‌మెంట్‌ని చాలా ఈజీ చేసేస్తారనమాట. మన సీనియర్స్ అని కాదు, ఏం కాదు. వాళ్ళు కూడా మనతో కలిసిపోవడం, ఫ్రెండ్లీగా ఉండడం. అది మనకి ఈజీ అయిపోతుంది. మనం కూడా ఇన్వాల్వ్ అయిపోయి ఫ్రెండ్లీ నేచర్ క్రియేట్ అయిపోతుంది. మనం కూడా చేస్తాం యాక్టివ్‌గా.
ఓకే.
ఎప్పుడు అలాగేం అనిపించలేదు.
యాక్టింగ్ నేర్చుకున్నారా మీరు?
లేదండి.
నో.
నో.
యాక్టింగ్ నేర్చుకోకుండానే అంత చిన్న ఏజ్ నుంచి యాక్టింగ్ చేసేసేవాళ్ళా?
అంటే ఒకటి అంటారు కదా! పర్సనల్ ఇంట్రెస్ట్ అది. మనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఏంటంటే అది వచ్చేస్తుందనమాట జనరల్‌గా. ఎలా ఉన్నా కూడా we can handle అన్నట్టు. ఇంట్రెస్ట్ లేదనుకోండి, ఎంత మంచిదైనా we can't, we don't do. Yeah! నాకు చిన్నప్పటి నుంచి కూడా యాక్టింగ్ అని ఎప్పుడు అనుకోలేదు. యాక్టింగ్ ఫీల్డ్‌లోకి వస్తానని ఎప్పుడు అనుకోలేదు. కానీ డాన్స్ ఇంట్రెస్ట్ ఉండేది.
ఓహ్!
డాన్స్ చాలా ఇష్టం ఉండేదనమాట.
ఏంటి క్లాసికలా? వెస్టర్నా?
వెస్టర్న్, క్లాసికల్ 2.
క్లాసికల్ నేర్చుకున్నారా పోనీ?
క్లాసికల్‌కి వెళ్ళాను. ఒక 1 వీక్ వెళ్ళాను.
ఓహ్!
దాని తర్వాత భయమేసిందనమాట నాకు.
దాన్ని నేర్చుకోవడం అనరు కదండీ.
<laughs> అహా! 1 వీక్ ఎళ్ళి నేర్చుకోలేదు.
ఆ!
నిజంగా చెప్పాలంటే నేర్చుకోలేదు. ఇష్టం కొద్దీ
మీరెలా చెప్పారంటే అప్పట్లో క్లాసికల్ ఒక 3-4 ఇయర్స్ నేర్చుకున్నాను.
ఆ!
తర్వాత బ్రేక్ వచ్చింది అన్నట్లు మొదలు పెట్టారు మీరు.
<laughs> అదే. అదే. లేదు. లేదు. జస్ట్ ఒక 1 వీక్ ఎళ్ళాను. అంటే చాలా డిస్టెన్స్ ఉండేదన్నమాట నాకు. మేము ఉండేదానికి అప్పట్లో మనకి ఇంత టెక్నాలజీ లేదు కదండీ. అంటే అప్పట్లో అంటే కూడా ఒక నేను టీనేజ్‌లో అంటే అయిందిలెండి, చాలా ఇయర్స్ అయింది.
హ్మ్. హ్మ్.
నేనప్పుడు బసెస్‌లో ట్రావెల్ చేయడం ఇవన్నీ చాలా రిస్క్ అయిపోయి, ఇంకా క్లాసికల్ అంటే తెలుసు కదా! హాఫ్ సిట్టింగ్స్ ఉంటాయి. ఇంకా చాలా నాకు ట్రబుల్ అయిపోయింది. నాకు లెగ్స్ పెయిన్ వచ్చేసి, అమ్మో! మమ్మ నేను చేయలేను. నా వల్ల కాదు అనేసి ఏడ్చేసాను నేను. అంటే చాలా నీస్ పెయిన్స్, లెగ్స్ పెయిన్స్ వచ్చేసేవి. ఇంత టఫ్ ఉంటుందని నేను అనుకోలేదు మమ్మ, నేను చేయను అంటే, మరి ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చావు నువ్వు?
హ్మ్.
చాలా డిస్టెన్స్ అన్నమాట. వెతికి వెతికి పట్టుకొని జాయిన్ చేశారు మా మదర్ తీసుకెళ్ళి.
ఓకే.
అప్పుడు నేను చెయ్యను అనంటే, సరే పోనీలే ఇంకా వదిలేయ్ అనేసి అన్నారు. ఒక 1 వీక్ ఎళ్ళాను అంతే.
ఎక్కడ అసలు మీ ప్రాపర్ ఎక్కడ mounika గారు?
హైదరాబాదే.
హైదరాబాదా? ఓకే. ఎక్కడుంటారు హైదరాబాద్‌లో? మీ ఏరియాకి ఎవరు రారులే, పర్లేదు చెప్పండి.
మణికొండ.
మణికొండ. ఇంత పెద్ద మణికొండలో మిమ్మల్ని ఎవరైనా ఎక్కడైనా పట్టుకోగలరా చెప్పండి?
మణికొండలో టోటల్ అందరం అక్కడే ఉంటాం.
యాహ్! అందరూ అక్కడే ఉంటారు.
మా ఆర్టిస్ట్‌లు అందరూ అక్కడే ఉంటాం.
సో మణికొండ, నార్సింగ్ రెండు పక్క పక్కనే. సో మీరు ఏరియా పేరు చెప్పడానికి ఇంత ఆలోచిస్తున్నారు. అది ఎందుకు అడిగానంటే మీరు మణికొండలో ఉంటూ ఎక్కడికి వెళ్ళి నేర్చుకున్నారు అని అడగడానికి నా నెక్స్ట్.
లేదు, మణికొండ ఇప్పుడు కాదు, ఇప్పుడు కదా మేము అప్పుడు అంటే మేము బేగంపేటలో ఉండేవాళ్ళం.
బేగంపేట.
మా మదర్ వాళ్ళ ప్రాపర్ అన్నమాట. హైదరాబాదే మొత్తం మాది. Begumpet we should go like Uppal.
Uppal.
Uppal వెళ్ళేదాన్ని.
క్లాసికల్ డాన్స్ నేర్చుకోవడానికి మీకు ఇటు అమీర్పేట ఇవన్నీ
తెలీదు కదండీ. నేను అసలు ఏం తెలీదు. ఎవరో తెలిసిన వాళ్ళు ఇలాగే ఉంటే ఇక్కడ ఉన్నారు అనంటే వెళ్ళానన్నమాట.
ఓకే. బేగంపేట, ఉప్పల్ అంటే డైలీ ఒక 1 అవర్ అక్కడ నుంచి.
ఆ! అసలు
Depends on traffic. అప్పుడు ఇంకా మెట్రోలు అవి లేవు కాబట్టి ఇంకొంచెం ఎక్కువ సేపే పట్టేది.
బసెస్ ఎక్కువ ఉండేవి కదా అప్పుడు మనకి.
బస్సెస్ ఎక్కువ ఉండేవి అప్పుడు.
అప్పుడు వెంట వెంటనే బసెస్ ఉండేవి కాబట్టి ఎంతైనా చాలా స్ట్రెయిన్ అది.
అవును.
చాలా స్ట్రెయిన్.